అందరికీ నమస్కారం. తథాస్తు దేవతలు తిరిగే సమయంలో ఏమి అనుకున్నా నెరవేరుతుందా అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన గృహంలోనే తథాస్తు దేవతలు ఉంటారట. కుటుంబ సభ్యుల చుట్టూ తిరుగుతూ ఇంటి లోపలే తథాస్తు దేవతలు ఉంటారని పండితులు చెబుతున్నారు. మనం మంచి చెడు పలికే సమయాల్లో ఆ దేవత తథాస్తు అని పలుకుతుందట. పురాణాల ప్రకారం తథాస్తు దేవతలు బంగారు రథంపై వాయువేగంతో ప్రయాణిస్తారు. వాళ్ళు ప్రయాణిస్తూ తథాస్తు అని పలుకుతారు. వీరికి ఒక చేతిలో ఆయుర్వేద పుస్తకం మరియు ఇంకో చేతితో అభయహస్తం చూపుతూ ప్రయాణిస్తారు. తథాస్తు దేవతలు సాయంత్రం సంచరిస్తుంటారని అంటుంటారు. వీళ్ళు తిరిగేటప్పుడు మనం ఏదైనా చెడు అనుకుంటే వెంటనే జరిగిపోతుందట. అంతేకాదు, మన దగ్గర ధనం డబ్బు ఉండి కూడా లేవు అంటే తథాస్తు దేవతలు తథాస్తు అంటే నిజంగానే డబ్బు ధనం అస్సలు ఉండవట. అందుకే డబ్బు ఉన్నా కూడా లేదు అని మాత్రం అనకండి. ఒకవేళ అంటే మాత్రం మీ దగ్గర ధనం డబ్బు లేకుండా పోతాయి. అందుకే తథాస్తు దేవతలు ప్రయాణించే సాయంత్ర సంధ్యా సమయాన ఎప్పుడూ కూడా చెడు మాట్లాడకుండా మంచే మాట్లాడండి. అప్పుడు మీకు అంతా మంచే జరుగుతుంది. అయితే మంచి అయినా చెడు అయినా ఈ దేవత తథాస్తు అని టక్కున చెప్పేస్తుందట. అందుకే మనం ఎప్పుడూ మంగళదాయకంగా మాట్లాడాలని పండితులు సూచిస్తున్నారు. మన నోటి నుంచి వచ్చే వాక్కు సత్యవాక్కుగానే ఉండాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉదాహరణకు పక్కింటి వారు మన వద్దకు వచ్చి ఏదైనా వస్తువు కావాలని అడిగినప్పుడు మన దగ్గర ఉండి కూడా లేదని చెప్పకూడదు. లేదు అనే మాట మీ నోట వస్తే చాలు, తథాస్తు దేవత అలాగే కాని అంటూ ఆమోదముద్ర వేస్తుందట. మీ ఇంట్లో లేని వస్తువునైనా ఉన్నట్లు చెప్పాలి. ఎలాగంటే, మా ఇంట్లో మీరు అడిగిన వస్తువు ఇన్నాళ్ళు ఉన్నది, కానీ ఆ వస్తువును షాపు నుంచి ఇప్పుడు కొనుక్కు రావాలని చెప్పాలి. అలాగే అప్పు కోసం వస్తే లేదు అనే మాట చెప్పకుండా మీకు ఇచ్చే స్థాయికి నేను ఎదగాలని చెప్పండి. అప్పుడు తథాస్తు దేవత తథాస్తు అంటుంది. అలా కాకుండా లేదు అనే పదాన్ని పదే పదే వాడితే మీకు ఏమీ లేకుండానే పోతాయని పండితులు చెబుతున్నారు. మనం ఆరోగ్యంగా ఉండి కూడా అనారోగ్యంతో ఉన్నామని తరచూ అంటూ ఉంటే నిజంగానే అనారోగ్యం ప్రాప్తిస్తుంది. కాబట్టి స్థితిగతుల గురించి అసత్యాలు, అవాస్తవాలు పలకడం మంచిది కాదు. ఎవరైనా మనకు అన్యాయం చేసినప్పుడు మనం పదే పదే వారి గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. తథాస్తు దేవతలు ఈ మాటలను విని తథాస్తు అంటారట. దీంతో మనకు అన్యాయం చేసిన వారి పతనం ప్రారంభమవుతుంది. కనుక ఇతరుల గురించైనా లేదా మన గురించైనా మనం చెడుగా మాట్లాడుకోకూడదు. ఎప్పుడూ మంచిగానే మాట్లాడుకోవాలని పురాణాలు చెబుతున్నాయి.
చెడు విషయంలోనూ ఇదే వర్తిస్తుంది. ఒకరికి చెడు జరగాలని కోరుకోవడం లేదా మనకు ఏదైనా జరుగుతుందేమోనని భయపడటం వల్ల తథాస్తు దేవతల ప్రభావంతో అవి ఫలిస్తాయి. మరికొన్ని దుష్ఫలితాలు చోటు చేసుకోవడంతో ఇబ్బందులు పెరుగుతాయి. కాబట్టి మంచిని కోరుకుంటే అందరికీ మంచే జరుగుతుంది. అనారోగ్యానికి గురైనప్పుడు ఫలానా వైద్యుడి హస్తవాసి బాగుంటుందని అతడి దగ్గరకు వెళ్ళండని సలహా ఇస్తారు. వాస్తవానికి వైద్యులందరూ ఒకే శాస్త్రాన్ని చదువుకుంటారు. ఇక్కడ హస్తవాసి గురించి కూడా మాట్లాడతారు. హస్తవాసి బాగుంటుందనే వైద్యుడు తన వద్దకు వచ్చే రోగులకు స్వస్థత చేకూరాలని పదే పదే కోరుకోవడంతో తథాస్తు దేవతలు ఆశీర్వదిస్తారు. దాని ప్రకారమే అతడిని సంప్రదించే వారికి వైద్యులు తగ్గుముఖం పట్టడం, దీనివల్ల మంచి పేరు రావడం చోటు చేసుకుంటాయి. మంగళపూర్వకమైన మాటలతోనే మంచి జరుగుతుందని, చెడు మాటలు, అశుభ వార్తలను ఇంట ఉపయోగించకూడదని వారు హెచ్చరిస్తున్నారు.